శని శుక్రుల వీక్షణ ఈ రాశులకి రాజయోగాలు, సంపదకు లెక్కలు. ఇక వృషభ రాశి రాజ్యాధిపతి శుక్రుడు పంచమ స్థానంలో, ఈ రాశికి అత్యంత శుభుడైన శనీశ్వరుడు లాభస్థానంలో ఉండి పరస్పరం చూసుకుంటున్న వల్ల ఉద్యోగంలో పదోన్నతులకు, జీతభత్యాల పెరుగుదలలకు తప్పకుండా ఆస్కారం ఉంటుంది. సామాజికంగా కూడా స్థాయి, హోదా, పలుకుబడి బాగా పెరుగుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. గృహ వాహన యోగాలు పట్టే సూచనలున్నాయి. కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటుండదు. ఇక మిథునం రాశి. ఈ రాశికి చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న శుక్రగ్రహంతో దశమ స్థానంలో ఉన్న శనీశ్వరుడికి పరస్పర వీక్షణ ఏర్పడడం వల్ల ఆదాయాన్ని పెంచుకోవడానికి సరికొత్త మార్గాలు అందివస్తాయి. మీ ప్రతిభ, మీ పనితీరు సంతృప్తికరంగా ఉన్నందువల్ల అధికారులు పదోన్నతి కల్పించే అవకాశం ఉంది. సాధారణంగా ఏ ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. విలాస జీవితం అలవడుతుంది. ఆదాయానికి ఏమాత్రం లోటు ఉండదు. వృత్తి వ్యాపారంలో లాభాలు ముబ్బడిగా పెరుగుతాయి. ఇక కర్కాటకం రాశి. ఈ రాశికి తృతీయ స్థానంలో ఉన్న శుక్రగ్రహంతో భాగ్య స్థానంలో ఉన్న శనీశ్వరుడికి వీక్షణ ఏర్పడినందువల్ల ఈ రాశి వారికి విదేశీ అవకాశాలు అంది వస్తాయి. ఉద్యోగులకు బాగా డిమాండ్ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలకు లోటు ఉండదని పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడి వ్యక్తిగత ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. నిరుద్యోగులు శుభం వింటారు. కన్యారాశి. ఈ రాశిలో ఉన్న శుక్రుడితో సప్తమ స్థానంలో ఉన్న శనికి శుభ దృష్టి ఏర్పడినందువల్ల ప్రేమ వ్యవహారాలు, పెళ్లి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా పెరుగుతుంది. ఉద్యోగ జీవితంలో బాగా ప్రాధాన్యం పెరుగుతుంది. ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశం ఉంది. సంతాన యోగానికి అవకాశం ఉంది. ప్రతిభ పాఠవాలకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందుతుంది. మనసులో కోరికలు నెరవేరుతాయి. ఇంకా వృశ్చికం రాశి. పంచమ స్థానంలో ఉన్న శనీశ్వరుడితో లాభస్థానంలో ఉన్న శుక్రుడికి పరస్పర వీక్షణ ఏర్పడినందువల్ల ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్న కళలు కూడా ఊహించని పురోగతి ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. రాసి ఇవ్వాల్సిన ఇచ్చిన డబ్బు చేతికి అందిస్తుంది. ఆస్తి వివాదం పరిష్కారమై విలువైన ఆస్తి కలిగి వస్తుంది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అందుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో అందలాలు ఎక్కడా జరుగుతుంది. ఇకపోతే మకరం రాశి. తృతీయ స్థానంలో ఉన్న రాశినాథుడు శనీశ్వరుడికి భాగ్యస్థానంలో శుక్రుడి వీక్షణం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. అనేక విధాలు ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు అనూహ్యమైన ఫలితాలు వస్తాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. ఉద్యోగాల విదేశీ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఉద్యోగంలో పదోన్నతి కలుగుతుంది. వృత్తి వ్యాపారంలో లాభాలు అంచనాలను మించుతాయి. ఆశించిన శుభం వింటారు.